హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దర్శి పట్టణం కురిచేడు రోడ్డులోని PTS కళ్యాణ మండపం నందు దర్శి రూరల్ మండలం ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్, యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని, ఈ నెల 4వ తేదీన నియోజకవర్గ అభ్యర్థి రానున్న రోజుల్లో దర్శి మండలం నుండి అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో మండల పార్టీ చిట్టే వెంకటేశ్వర్లు, పార్లమెంటు ఉపాధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు నానబాల అంకయ్య, రూపినేని రామారావు, నాయకులు గొర్రె సుబ్బారెడ్డి, వెంకటరామయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి మన దర్శి అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేసినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారి భర్త మరి సాగర్ గారు, అదేవిధంగా దర్శి మండల పార్టీ వెంకటేశ్వర గారు, మరి ఇంకా వేదిక మీద మరి సోదరులు, ఇదే విధంగా ఇక్కడ చేసినటువంటి దర్శి మండలంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రత్యేకంగా మరి మేము మనందరం కూడా కలవటానికి కారణం మరి మన వెంకటేశ్వర కూడా చెప్పడం జరిగింది. రేపు 4వ తారీఖున మరి అటు ఎంపీ అభ్యర్థిగా మరి పెద్దలు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు. మరి అదేవిధంగా మన దర్శి నియోజకవర్గ మరి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు కూడా ఇద్దరు మరి ఒకే రోజు మన దర్శికి మరి రావడం జరిగింది. రేపు రావడం జరుగుతుంది. దానికి మన దర్శి మండలం నుంచి మరి పెద్ద ఎత్తున మరి వారు వచ్చినప్పుడు వారికి స్వాగతం పలకడానికి, మరి ఆ మీటింగ్ విజయవంతం చేయడానికి మరి మీ అందరినీ కూడా మరి అందరూ కూడా పిలవటం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వ పనితీరుని మరి గత ఇంకా 5 సంవత్సరాలు అవుతున్నా ఈరోజు పరిస్థితి ఏంటంటే ఎవరైనా మాట్లాడితే అరెస్టులు. మరి ఈరోజు మనం చాలా మంది కూడా ఈరోజు మన భూములు కూడా తాకట్టు పెట్టి మరి డబ్బులు తెచ్చుకునే విధంగా కూడా జీవో కూడా తయారు చేసినటువంటి మరి ఈ ప్రభుత్వం. అదేవిధంగా మనకి పంచాయతీ కూడా మన గ్రామంలో చెత్త మీద కూడా పనిచేసినటువంటి ఈ చెత్త ప్రభుత్వాన్ని మనందరం కూడా పంపించి మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారం తీసుకురావాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని మీ అందరికీ కూడా మరి తెలియజేస్తా ఉన్నాను. మరి మనందరం కూడా కలిసి పనిచేసి దర్శి మండలం నుంచి మరి మెజార్టీ తెప్పించుకోవాల్సిన బాధ్యత కూడా నా పైన, మీ పైన, అందరిపైన ఉందని మరి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఈరోజు మరి లక్ష్మి గారు మరి వారి తాతగారు మన దర్శి నియోజకవర్గంలో గతంలో నాకు ఎలక్షన్ కూడా మరి వారు తిరిగి పనిచేయటం, మరి వారు మంత్రిగా మరి పనిచేయడం జరిగింది. తర్వాత వారు చనిపోయిన తర్వాత కూడా నర్సయ్య కూడా మరి ఆ రోజు కూడా ఆయన కూడా మరి గెలవటం, మరి ఈరోజు వాళ్ళ మరి నర్సయ్య కూతురే ఇక్కడ మనకి పోటీ చేస్తుంది కాబట్టి గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మా అందరి పైన ఉందని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. మరి మీ అందరూ కూడా పరిచయ కార్యక్రమం ఎందరో రాఘవరెడ్డి గారు ఉన్నారు, మరి సాగర్ గారు ఉన్నారు, ఇద్దరు కూడా మీ అందరికీ కూడా ఇప్పుడు ఈ పరిచయ కార్యక్రమం కూడా జరుగుతుంది. అయితే మీ అందరినీ కోరేది ఒకటే, రేపు 4వ తారీఖు జరిగేటటువంటి మరి ఇద్దరు మాగంటి శ్రీనివాసరెడ్డి గారు, లక్ష్మి గారు ఇద్దరు వస్తున్నారు కాబట్టి వారికి మనం అపూర్వ స్వాగతం పలికేందుకు మనం దర్శి మండలం నుంచి అత్యధికంగా మన వాళ్ళందరూ కూడా రావాలి. మరి పార్టీలోకి వచ్చే వాళ్ళు మీరు గుర్తుపెడితే వారందరూ కూడా చేర్చుకోవడానికి ఆ రోజైనా మరుసటి రోజైనా కానీ లేకపోతే మీ గ్రామానికి వచ్చినప్పుడైనా మరి చేర్చుకుంటే చేర్చుకునే విధంగా మీరు మన గ్రామంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని మరి మనం కొత్త వారిని చేర్చుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరిపైన మరి ఉంది. ఇంకా ఏమన్నా గ్రామాల్లో సమస్యలు ఉన్నా అవన్నీ మరి మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే వాటిని పరిష్కరించి మరి అభిప్రాయ భేదాలు లేకుండా రేపు మనం మరి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మరి అభ్యర్థిని అంటే పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా రేపు 4వ తారీఖు జరిగేటటువంటి ర్యాలీకి పెద్ద ఎత్తున మన మండలం నుంచి రావాలని మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ ఈరోజు అవకాశం ఇచ్చినటువంటి చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుతూ.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి గారిని ఉమ్మడి దర్శి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించారు. అప్పటి నుండి మీరు మాపై చూపిస్తున్న ప్రేమ, నేను వచ్చిన దగ్గర నుంచి ఆవిడ రాకపోయినా కూడా మీరందరూ మాపై చూపిస్తున్న ప్రేమకి హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా మేము అంటే కొత్త వాళ్ళు మేము కాదు, ఇక్కడ దర్శి అందరూ చెప్తున్నట్టు హనుమంతరావు గారు మీకు అందరికీ సుపరిచితులే. వారి నర్సయ్య గారు కానీ గొట్టిపాటి రవికుమార్ గారిని వాళ్ళందరి గురించి మీకు తెలుసు. అలాగే మా కుటుంబం కూడా, మా హాస్పిటల్ కూడా దాదాపుగా ఇక్కడ 2 మండలాల నుంచి దొనకొండ కానివ్వండి, కురిచేడు కానివ్వండి, పేషెంట్లు అందరూ కూడా మేము కొద్దిగా పరిచయస్తులమే. సో కొత్త ఏమి కాదు. మీరు ఇంత త్వరగా మమ్మల్ని ఆదరించి మీ వారిని చేసుకుంటారని ఊహించలేదు. మీ ప్రేమకి ఎప్పుడూ మేము దాసులమే. అలా రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలని మీరందరూ మనందరం ఎంతో పట్టుదలగా ఉన్నాం. నాయకత్వం మారుతూ ఉన్నా కూడా ఇక్కడ కార్యకర్తలు మాత్రమే స్టేబుల్ గా ఉండి పార్టీ జెండా మీది అని మాది పార్టీ అని కార్యకర్తలు ఎంతో ధైర్యంగా దృఢంగా పోరాడుతూ ఈ 5 సంవత్సరాలు పార్టీని కాపాడగలిగారు. మీ అందరూ చెప్తున్నట్లు మేము మీకు ఏ అపోహలొద్దు, మేము ఎక్కడికి మాకు మొదటిసారి చిన్న వయసులోనే ఈ అవకాశం కల్పించింది దర్శి నియోజకవర్గం. దీన్ని మేము మా గుండెల్లో పెట్టి ఉంటాం. మేము మీకు అండగా ఉంటాం, మాకు మీరు అండగా ఉండండి. మేము ఇక్కడే ఉంటాం, మీకు అందరికీ తోడుగా ఉంటాం. ఏ కష్టాల్లో అయినా నష్టాల్లో అయినా లాభంలో నష్టాల్లో అన్నింటిలో తోడుగా ఉంటాం. అందరూ ఆదరించండి, ఆశీర్వదించండి గొట్టిపాటి లక్ష్మిని. ప్రతిరోజు మేము తక్కువ సమయం ఉన్నప్పటికీ మేము సాయశక్తులా మేము పోరాడతాం. మేము పనిచేయాల్సిన దానికన్నా ఎక్కువే పనిచేయాల్సిన, 8 గంటలకు కాదండి, 6 గంటలకే వచ్చేస్తాం ఊరికి, మీరు రెడీగా ఉండండి. మేడం గారు కూడా బాగా కష్టపడతారు. ఆవిడ కూడా చాలా గైడ్ అంటే ఈ స్త్రీల వ్యాధి నిపుణులు, ఆపరేషన్స్ అది బాగా చేస్తుంది, మంచి చెయ్యి ఉంది. అలాగే మంచి మంచి వ్యక్తి. ఆవిడ మీరు చూస్తే మీరు అర్థమవుతుంది. మా టైం అంతా కేటాయించి మేము మీకోసమే, మీ ఎలక్షన్ కోసం పోరాడతాం. రేపు 4వ తారీఖు మంచి రోజు అని ఆ రోజు ఊరికి రావాలని చూస్తున్నాం. ఆ రోజు నుంచి ఇంకెక్కడే ఉంటాం, దర్శిలోనే ఉంటాం, నర్సరావుపేట కూడా ఏం వెళ్ళాం, ఇల్లు తీసుకుంటున్నాం. ఇక్కడే ఉండి మీతో పాటు ఉండి మీ అందరం కలిసి పోరాటం చేద్దాం. 4వ తారీఖు సాయంత్రం 4 గంటలకి ఇక్కడ ఊర్లోకి వచ్చేసే విధంగా ప్రోగ్రామ్ అనుకుంటున్నాం. మీకు అందరికీ ఇది మళ్ళీ తెలియజేస్తాం. అందరూ జన సమీకరణ చేసుకొని నాయకులందరూ మమ్మల్ని ఆహ్వానించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
రోజు ముఖ్యంగా ఎందుకు వచ్చామంటే ఇక్కడికి చాలా రోజుల నుంచి మీరు అడుగుతున్నారు, మీ దర్శి క్యాండిడేట్ ఎవరు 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 అని చెప్పి. నా పేరు కూడా ప్రపోజ్ చేశారు మీరందరూ. కానీ మీకు మేము ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చాము. లక్ష్మి గారు మీకు ఎప్పుడు అండగా ఉంటారు. మీరు మాగుంట కుటుంబాన్ని ఎలా ఆదరించారో అదే విధంగా మీరు ఆదరించాలి. మేమున్నాం, మీ వెంట మేము ఉంటాం ఎప్పుడు, మీకు ఏమున్నా మేము చూసుకుంటాము. మీరు కూడా అదే విధంగా వెంటుండి గెలిపించుకోవాలి. ఇప్పుడు దాకా గెలుస్తారా లేదా, గెలుస్తారా లేదా అని చెప్పి ఒక డౌట్ ఉండేది టీడీపీ ఇక్కడ. కానీ ఇప్పుడు గ్యారంటీగా చెప్తున్నాను, గెలుస్తారు. టీడీపీ దర్శిలో గెలుస్తుంది, టీడీపీ రాష్ట్రంలో గెలుస్తుంది, ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో వస్తుంది. నిన్న మార్కాపురంలో జరిగిన మీటింగ్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది అక్కడ జనాలు ఎంతమంది వచ్చారు ఏంటనేది. ఈ గెలుపుకి మెల్లిగా ఇప్పుడు గాలి స్టార్ట్ అయింది. పోయినసారి వేవ్ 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 అని చెప్పారు ఆ పక్కకి. ఆ వేవ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ పక్క. 40 రోజులే ఉంది. మీరు 5 సంవత్సరాలు ఎలా కష్టపడ్డారో అదే కష్టం 40 రోజులు పడండి. ఈ 40 రోజులు పూర్తయిన తర్వాత మీకే ఫలితం తెలుస్తుంది. జూన్ 4వ తేదీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. దీంట్లో ఎక్కడ డౌటే లేదు. సో మీరందరూ 40 రోజులు కష్టపడి మమ్మల్ని ఎలా ఆదరించారో అదే విధంగా ఆదరించండి. Thank you.